హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మా చెల్లి వాళ్ళు వాళ్ళ బాబుకి అక్షరాభ్యాసం చేయించడం కోసమని వచ్చారండి. పాప, మా సిస్టర్ వాళ్ళ బాబు ఇంకిద్దరు ఆడుకుంటా ఉన్నారు. వసంత పంచమి రోజు అయితే అక్షరాభ్యాసం చేయించాలని అనుకున్నారు వాళ్ళు, అందుకని ముందు రోజే వచ్చేసారు. మార్నింగ్ అయితే లేచి పొద్దున్నే స్నానం అది చేసి ఇంకా బాబుకి అక్షరాభ్యాసం చేయించడానికని రామాలయానికి అయితే వెళ్ళాము. వసంత పంచమిని మదన పంచమి అని కూడా అంటారు. వసంత పంచమి రోజు సరస్వతీదేవి పుట్టినరోజు కదండి, ఆ రోజు చేస్తే మంచిదని చాలామంది ఆ రోజు అక్షరాభ్యాసం చేయించుకుంటారు. మా పూజారి గారు అయితే రామాలయంలో అక్షరాభ్యాసం చేస్తే మంచిదన్నారని మేము రామాలయంలో చేయించుకోవడానికి అయితే వచ్చాము. మా పూజారి గారు ఏదైనా శాస్త్రోక్తంగా చేస్తారండి. చాలా టైం పడుతుంది కానీ చాలా బాగా చేస్తారు ఏ పూజ. ఇంకా మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే ఒకటే ఏడుస్తూనే ఉన్నాడు. వాడు పూజ చేసినంతసేపు 1 అవర్ టైం పట్టింది పూజ అయితే. వాడు మాత్రం ఓ గోల చేస్తానే ఉన్నాడు కూర్చోకుండా. వాళ్ళ డాడీ తిప్పుతా మాట్లాడుతా ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశారు. అక్షరాలు అయితే దిద్దించిన తర్వాత పూజారి గారు స్కూల్లో పిల్లలకి బుక్స్ అవి పంచమన్నారు, అందుకని అవి కూడా తెప్పించి రెడీ చేసి ఉంచారు. ప్రసాదంగా మరమరాలు, బెల్లం, శనగపప్పు కలిపి పెడతారండి. అవి గురుగ్రహానికి శనగపప్పు, శుక్రగ్రహానికి మరమరాలు, శనిగ్రహానికి బెల్లం, ఈ మూడు కలిపి నైవేద్యంగా అయితే చేస్తారంట. ఇదిగోండి ప్రసాదం అను బుక్స్ అవి ఫస్ట్ ఇంకా మా బాబుకి ఇచ్చారు, పంచారనమాట. అట్లా తర్వాత స్కూల్కి తీసుకెళ్ళి పంచారు. వాడు దానికి కూడా చాలా గొడవ చేస్తూనే ఉన్నాడు. మేమైతే అక్షరాభ్యాసం సోమవారం చేయించామండి. అంటే సోమవారం 10 దాకా ఇది ఆ రోజు మంచిది, ఉదయం పూట చేస్తే మంచిది అన్నారు. సోమవారం మధ్యాహ్నం నుంచి కదా
మధ్యాహ్నం నుంచి కదా పంచమి వచ్చింది, అందుకని.
ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అయితే మేము భావనారాయణ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్ చాలా బాగా డెకరేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మరుసటి రోజు రథసప్తమి ఉంది కదా, ఆ రోజు స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతాయి. రోజు రథసప్తమి రోజు స్వామివారి ఊరేగింపు కూడా జరుగుతుంది. అందుకని ముందుగా స్వామివారి ఊరేగింపుకు అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారు, ట్రాక్టర్ అవి తీసుకువచ్చి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. టెంపుల్ ఫుల్ వీడియో అయితే నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో అయితే పెట్టాను, ఒకసారి చూడండి. టెంపుల్ చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. ఇంక ఈవినింగ్ టైం కదా, చాలా బాగుంది. చందమామ కూడా ధ్వజస్తంభం దగ్గర వచ్చి టెంపుల్ చాలా ప్లెజెంట్గా అయితే ఉంది. పిల్లలు అయితే ఇంకా బాగా ఆడుతూ ఉన్నారు ఏడవకుండా.
వరముల మెరయుదువో చక్రమా హరివురి తిరువేంకటాద్రీసు వీధుల వరముల మెరయుదువో ఓ చక్రమా చక్రమా హరి చక్రమా వక్రమైన దనుజుల చక్రమా చుట్టి చుట్టి పాతాళము చిచ్చి హిరణ్యాక్షుని కట్టలు చీలిన ఓ చక్రమా పట్టిన ఓ చక్రమా పట్టిన శ్రీహరి చేత పాయక ఈ జగములు ఒట్టుకుని కావగదవు ఓ తనుజుల బద్దలించవో చక్రమా హరి చక్రమా చక్రమా హరి చక్రమా.
ఈ చీర చినిగిందంటే మనం కూర్చోలేక. వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.